Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురువీధి, బృందావనం, నెల్లూరు.
హీరోయిజం అంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళు హీరోలు, అంతే తప్ప ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం, ఆ పార్టీలో మాట్లాడడం. ఇదే వంశీ అన్నం తినేవాడు ఎవడన్నా పార్టీలో చేరతాడా అన్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని, ఏ చంద్రబాబు అసెంబ్లీలో, ఏ చంద్రబాబు నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అన్నాడు. ఇదే నానిగాడు చంద్రబాబు గారిని అసెంబ్లీలో ఎన్నో మాట్లాడినాడు. ఆ మాటలో ఆయన్ని మేము మా నోట్లో మేము చెప్పలేం, నువ్వు బతుకుండి వేస్ట్ అన్నాడు. అరే మహానుభావుడు ఆయన, ఈ రాష్ట్రానికి తెలుగు ప్రజలకి శ్రీరామచంద్రుడు కాబట్టి పరిధి లేచిన కెరటంలాగా ఓడినా మళ్ళీ గెలుస్తాడు. అలాగే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేడు ఈ భారతదేశంలో. అది చంద్రబాబు గారి ఇమేజ్. ఈ పిరికి బంధులను చూసి పోసాని మురళి లాంటి వాళ్ళు నోరు బారేస్తున్నారు. వాడు పోసాని మురళిని మొన్న నేను రాజకీయాలకి దూరంగా వెళ్తున్నాను, నా జీవితంలో నిన్ను ఎవరిని విమర్శించను అని ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ పిరికి బంధులిద్దరూ సోషల్ మీడియాలో చంద్రబాబు గారితో రాజీ పడ్డామని కొన్ని సోషల్ మీడియాలో కార్యకర్తల్ని తప్పుదారి పట్టించడానికి, ఎందుకంటే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ధ్యేయం ఒకటే, వాళ్ళకి పదవులు కావాలని కాదు, వాళ్ళకి డబ్బులు కావాలని కాదు, వాళ్ళకి పనులు కావాలని కాదు. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ భార్యని భువనేశ్వరి గారిని ఎవరైతే ఈ జిల్లాకు చెంది ఈ పార్టీలో పుట్టి అవతల పార్టీలోకి వెళ్ళి పిచ్చి పిచ్చి ప్రాలాపనలు పేరారో కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళని జైల్లో పెట్టాలనే ఒకే ఒక కోరిక వీళ్ళకి, అవునా కాదా? అంతేగాని వీళ్ళకి పదవుల మీద ఆశ లేదు, పన్నుల మీద ఆశ లేదు. ఇదే కాదు, రాష్ట్రంలో ఏ తెలుగుదేశం కార్యకర్తకు కూడా లేదు. వాళ్ళ జేయ వల్ల వీళ్ళిద్దరినీ లోపడేయాలని. ఈడు కామెడీ యాక్టర్ ఎవరో పోసాని మురళి 100 కోళ్ళని తిన్న పిల్లంట తీర్థయాత్రలకు వెళ్ళిందంట పాపం కడుక్కోవడానికి. ఇవాళ ఒకడేమో భువనేశ్వరి గారిని నానా మాటలని సారీ చెప్తాడు.
ఒకడేమో కొడాలని సోషల్ మీడియాలో రాజీ పడిపోయామని రాపిస్తాడు. వాడి పోసాని మురళేమో నన్ను క్షమించండి, నేను ఇక రాజకీయాలు వదిలేస్తున్నాను, నాకు వాళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం, అదంటే ఇష్టం. మీరంతా రిజల్ట్ రాకముందు రోజు ఏమయ్యారు? ఈ మాటలు రిజల్ట్ రాకముందు రోజు ఈ మాటలు మాట్లాడాలి కదా మీరు. మేము వదిలేసామని ఒకరు, ఊర్లో వదిలి వెళ్ళిపోయాం ఒకరు, లేదా సోషల్ మీడియాలో చంద్రబాబు గారికి తప్పు అయిపోయిందని చెప్పాం మేము అని ఎన్నికల రిజల్ట్ ముందు పెట్టాలిగా, రిజల్ట్ ముందు పెట్టలా. ఇప్పుడు ఎక్కడ కొడాలని వల్లభనేని వంశీ అడ్రస్ ఎక్కడయా? అరే మాట వస్తే తొరలు కొట్టడం, పొడిచేస్తాం, వేసేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అన్నారు. మేము మా రికార్డు చూడండి ఒకసారి, 2019 నుంచి 2024 వరకు మా రికార్డు చూడు. వీరోచితంగా ధైర్యంగా పోరాడాం. అదే హీరోయిజం అంటే, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం. అది మీరు పదవుల్లో ఉండి పిచ్చి కుక్కల్లాగా వాగి ఇప్పుడేమో పారిపోయి సోషల్ మీడియాలో అంటే కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలాగా వీళ్ళు సోషల్ మీడియాలో చంద్రబాబు గారితో మేము రాజీ పడిపోయామని సోషల్ మీడియాలో పెట్టిస్తున్నారు. అసలు పరిటాల శ్రీరాముకు కూడా ఈ విధంగా నేను ఒక అప్పీల్ చేసుకుంటున్నా. వల్లభనేని వంశీ దగ్గర ఉన్నటువంటి ప్రతి రూపాయి కూడా మీ నాన్నగారిదే, పరిటాల రవి గారిదే. ఏ వ్యాపారం చేశాడా వల్లభనేని వంశీ? ఏమిటే కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకా చెప్పాలంటే వల్లభనేని వంశీ గురించి చాలా ఉన్నాయి. మేము భయపడే రకాలు కాదు. నువ్వేదో ట్రాప్లో వేస్తే ట్రాప్లో పడే రకాలు కాదు. నువ్వేనా మా మీద ఏదైనా చేస్తే చేసే సీన్ కూడా నీకు లేదులే, కానీ దాని గురించి వదిలే. ఇవాళ తప్పుడు ప్రచారాలని అడ్డుకోవాలి. అలాగే పోసాని కృష్ణమురళి నానాబూతులు తిట్టి చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని, ఆఖరికి బ్రాహ్మణి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో వాళ్ళని అందరినీ తిట్టి ఇవాళ నేను రాజకీయాలు వదిలేస్తున్నాను, నా జీవితంలో మాట్లాడినంటే మేము భారతీరెడ్డి గారిని ఎప్పుడన్నా గారు అంటాం. ఇవాళ కూడా భారతీరెడ్డి గురించి మాట్లాడాలన్నా భారతీరెడ్డి గారు అంటా నేను.
మేము అంటాం, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇవాళ మీరు అయిపోయింది అనుకుంటారే. పోసాని మురళే కానీ, వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. మా జిల్లాకు సంబంధించింది నేను చెప్తున్నా. వీళ్ళు అర్హులు కాదు క్షమాపణకి. అలాగే దేవినేని అవినాష్ పార్టీ ఆఫీస్ పగలగొట్టాడు, వీళ్ళు అర్హులు కాదు. వీళ్ళు చంద్రబాబు గారు, భువనేశ్వరి గారు పాద ధూళిక పట్టుకోవడానికి కూడా అర్హులు కాదు, అది ముట్టుకోవడానికి కూడా అర్హులు కాదు. శ్రీరాముడు యాత్రలు చేసినప్పుడు ఆ పాదధూళికే ఎంతో ఇది పవిత్రమైంది. అలాగ చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారి పాద ధూళికను కూడా మీరు టచ్ చేయడానికి కూడా అర్హులు కాదు. కాబట్టి మీకు రోజులు దగ్గర పడ్డాయి. మీరు ఇన్ని ప్రగల్భాలు పలికారు కదా. అయ్యా మాట వస్తే ఇంకో డైలాగ్ అండి, వీళ్ళిద్దరు కూడా పలుక్కొని ఏంటి, దమ్ముంటే చంద్రబాబుని గుడివాడలో పోటీ చేయమను, లోకేష్ని గన్నవరంలో పోటీ చేయమని నాని అంటాడు. ఈ వంశీ ఏమో ఆలీలు ఎందుకు, ఇక్కడేమో లోకేష్ని పోటీ చేసి అక్కడ నాని మీద చంద్రబాబు గారిని పోటీ చేయండి. మీ బతుకులకి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కావాలయా? ఏంటా మీ బతుకులు? మీ బతుకులకి టికెట్లు ఇచ్చింది ఎవరయ్యా? మీ బతుకులు ఏంటి? ఏ పార్టీలో మీరు ఎమ్మెల్యేలు అయ్యారు? ఏ పార్టీలో మీరు ఇంత పొజిషన్లోకి వచ్చారు? మీకు అదే భిక్ష పెట్టిన నాయకులు మీ పోటీ చేయాలా? బచ్చాగాళ్ళు మీరు. ఏం చేశారో చూసా కదా 2024లో కొత్త క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్, చాలా అమాయకంగా ఉంటాడు పాపం రాము, తీసుకొచ్చి నీ మీద పెడితే 50,000తో ఓడిపోయావు. అదే 2019లో కొద్ది తేడా ఓట్లతో వెంకట్రావు ఓడిపోయాడు. అదే వెంకట్రావు నేను నీ మీద పెడితే 50,000 ఓట్లతో ఓడిపోయావు నువ్వు. అదే చంద్రబాబు గారి కెపాసిటీ. మీ మీద వాళ్ళు పోటీ చేయాలా? మీ మీద చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు పోటీ చేయాలా? అరే ఏమో మీకు మీరు ఊహించుకుంటే ఎలాగా?
మీ మీద పెద్ద ఇప్పుడు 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 రండి, ఇప్పుడు ఊహించండి, విజయవాడ నడిబొడ్డులో ప్రెస్ మీట్లు పెట్టండి, విజయవాడ నడిబొడ్డులో తొడలు కొట్టండి, విజయవాడ నడిబొడ్డులో ఛాలెంజ్లు విసరండి, దానికి మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంతేకాని అధికారంలో ఉన్నప్పుడు తొడలు కొట్టి, అధికారంలో ఉన్నప్పుడు అవి విర్రవీగి, అధికారం పోగానే పారిపోతే అసలు మీరు ఏ ముఖం పెట్టుకొని మీ కార్యకర్తలకు కనబడతారు? ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు నేను ఇంత దమ్ముగా ధైర్యంగా మాట్లాడుతున్నానంటే 2019 నుంచి 2024 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిని నేను మాట పడకుండా చేశా. అలాగే జోగి రమేష్ చంద్రబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశాడు. రా ఇవాళ ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఇంటి మీద దాడి చేయి. అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డు పెట్టుకొని చేసేవాడు మగాడు అండ ఎవడు? అధికారం ఉంది కదా అని విర్రవీగేవాడిని ఎవడో అనరు. ఇవాళ రండి, ఇవాళ తెలుగుదేశం కార్యకర్తను టచ్ చేయండి, ఎవరినన్నా టచ్ చేస్తే ఆ చేయి తీసేస్తారండి. మీరు లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీ ప్రభుత్వం ఎక్కడికక్కడ తెలుగుదేశం కేడర్ బయటకు వచ్చి ఒక ఊపు ఊపింది. కాబట్టి వీళ్ళంతా కూడా మేకవన్నీ పులులు అంటే వీళ్ళు మెమ్మెమ్మేగాళ్ళు. మళ్ళీ ఇంకోటండి, ఈ కొడాలి నానిది వంశీది ఎక్కడ చూసినా ఒక సీట్లో ఇలా ఉంటారు, కాలు మీద కాలేసుకొని, అటొక పులి ఇటొక పులి, ఏంటి అటో పులి ఇటుకో ఇటు పులి, పులిహోర గాలికి పులిహోర అని ఎందుకన్నాను చెప్పనా మీకు? పులిహోర అంటే పులిహోరలో పులి ఉండదు, కట్ చేస్తే పులిహోర. వీళ్ళు పులిహోర గాళ్ళు కూర్చోడు, కాలు మీద కాలేసి అటొక పులి ఇటొక పులి. ఇది ఎక్కడ చూడాల, మా బ్యానర్లు ఉంటాయి ఎక్కడ చూసారా పుల్లు అటు ఇటు అంటే ఏంటంటే జనాలకి మేము పుల్లు అని చెప్పడం. ఎయిరా మీ పుల్లు ఎక్కడ, పుల్లు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు? రండి, పుల్లు అయితే రండి, పిల్లులు అయితే నేను చెప్పినట్టు దాక్కోండి. కనుక వీళ్ళ కార్యకర్తలు కూడా క్షమించరు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగి ఇప్పుడు ఇలా చేసినందుకు వీళ్ళ కార్యకర్తలు కూడా వీళ్ళని క్షమించరు. ఆ రోజు కొడాలి నాని చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళి వీడియోలు తీసుకెళ్ళి లోపల వ్యభిచారం జరుగుతుంది, నేను వీడియోలతో చూపిస్తాను, కెమెరాలు తీసుకెళ్ళి అంటే నా కొడక గేట్ టచ్ చేస్తే నరికేస్తాను నా కొడక నేను అన్నాయి. అలాంటి మంత్రి అది దమ్మంటే గేట్ టచ్ చేస్తే నరికేస్తాను నా కొడక అన్న. నీ ప్రభుత్వం, నువ్వు మంత్రి, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. అప్పుడు ఆడు కంగారు పడిపోయి మైలవరపు దొరగారు మీ అందరికి కూడా సుపరిచితుడే, మొన్నటి వరకు వైసీపీలో ఉన్నారు, వాళ్ళ భార్య కూడా కార్పొరేటర్. ఈయన్ని కొడాలి నాని వల్ల ఎల్లంపల్లి సీని ఇద్దరు, అంటే ఈ వన్ టౌన్లో ఉంటాం కదా, నా మీద కేసు పెట్టించారు. మేము మాట్లాడుతుంటే నా మీద కేసు పెట్టించారు. పాపం ఆయన ఏమన్నాడో ఆయన మాటలో వినండి. ఆ కేసు పెట్టమంటే పాపం ఆయన ఏమన్నాడో, మైలవరపు దొరగారు ఇతను దాదాపు 30 ఏళ్ళ బట్టి రాజకీయాల్లో ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీ 30 ఏళ్ళ బట్టి రాజకీయాల్లో ఉన్న కాకుండా కూరగాయల మార్కెట్లోని వాటిల్లో ఆ సంఘాలతో కూడా సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళ అన్నదమ్ములందరూ కూడా రాజకీయాల్లో ఉంటారు. ఇలా మిస్సెస్ కార్పొరేటరు, అలాగే వీళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయి కార్పొరేటరు. ఈయన మాటల్లో ఒకసారి ఆ రోజు ఏం జరిగిందో చెప్తాడు వినండి.